ఉంది, లాస్. అందుకే దేవుని వైపు హృదయపూర్వకంగా పూర్ణతో పూర్ణ మనసు మనము మన హృదయాలను ప్రభు వైపు తిప్పి ఆయనని సేవించిన వారే ఉంటే ఇశ్రాయేలును ఫిలిష్తీయుల చేతుల నుండి విడిపించి ఎలా గొప్ప విజయాన్ని ఇచ్చారో, మన జీవితాలలో మరి ఫిలిష్తీయులు లాంటి ఒక పెద్ద శత్రువులు ఎవరైతే ఉన్నారో, అవి సమస్యలు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, వ్యాధి బాధలు కావచ్చు, మరి ఏమైనా వ్యతిరేకతలైనా వాటన్నిటిని పారద్రోలి మనకి క్షేమమును ఇవ్వగలిగిన దేవుడు ఆయన, వాగ్దానం చేసిన దేవుడు. మనం అనుకోవచ్చు ఏంటోలే అని అంటే ఎప్పుడైనా కూడా వాక్యము మరి లిటరల్ గా చూసుకుంటే ఇలాంటి ఆలోచనలే వస్తాయి. కానీ అది హార్ట్ఫుల్ గా తీసుకుంటే ఖచ్చితంగా ఆశీర్వాదాల్ని పొందుకోగలుగుతాం. ఇంకా రెండోది ఏంటంటే ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము పదమూడవ వచనం. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము పదమూడవ వచనం. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేర ప్రమాణము చేయవలెను. నీ దేవుడైన భయపడి. ఇంకా కీర్తనలు, రెండవ కీర్తనలో కూడా ఇంకా ఇంకొక వచనం భాగం ఉంటది. రెండవ కీర్తన పదకొండవ వచనము, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. ఇది పూర్తి మాట. అక్కడ ఒక పాయింటే మెన్షన్ చేశారు, ఇక్కడ రెండు విషయాలు. భయము, భక్తి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మనము సేవించే వారిగా ఉండాలి. అలవాటుగా ఆచార భక్తిగా చెయ్యాలి కదా, మరి ప్రార్థన చేసుకోవాలి కదా, మందిరానికి వెళ్ళాలి కదా, వాక్యము చదవాలి కదా అనేటువంటిది ఇలాంటి ఆలోచనలతో కాదు. కానీ భయభక్తులు కలిగి ఆయనను సేవించాలి. దేవుడు అంటే మనకు భక్తి ఉంది. ఆ భక్తి ఎలాంటి భక్తి అయి ఉండాలంటే ఆ భక్తికి ఒక ట్విన్ వర్డ్ లాగా భయం యాడ్ అవ్వాలి, జంట పదంలాగా. భయంతో భయము, మనం దేవుని అంటే భయం కలిగి ఉన్నప్పుడే భక్తి పరిపూర్ణ ఉంటుంది. దేవుడు అంటే భయం ఉంటేనే భక్తిని పర్ఫెక్ట్ గా చేస్తాము. దేవుడు అంటే భయం ఉంటేనే భక్తిలో స్వచ్ఛత ఉంటది. సో ఇలాంటి భయభక్తులు కలిగి మనం సేవిస్తే దేవుడు తప్పకుండా మరి మన జీవితాలలో మరి మనము ఆశించింది, మనము ప్రార్థించింది పొందుకునేలాగా కృప చూపిస్తారు. భయభక్తులు ఉండాలి. ఈ రోజున భక్తి ఉంటుందే కానీ భయం ఉండట్లేదు, లేదా భయం ఉంటదే కానీ భక్తి ఉండదు. ఏదో ఒకటే సెలెక్ట్ చేసుకుంటున్నారు. అలా కాకుండా భయభక్తులు కలిగి మనం ఆయన్ని సేవించినట్లయితే ఖచ్చితంగా గొప్ప ఆశీర్వాదాలు మనం చూడగలుగుతాం. దేవుడు అంటే భయం అని అంటే మనం ఏం చెప్పుకుంటాము? సహజంగా భయం అంటే ఆయన ఏమైనా చేస్తాడేమో, ఆయన చేస్తాడేమో, ఆయన ఉగ్రత చూపిస్తాడేమో, ఆ ఇంకా ఇంకా ఎన్నో రకాల ఆయన కోపం వస్తుందేమో అని ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. కానీ వాటికన్నా అంటే అలాంటి ఉండటం మంచిదే, మనం జాగ్రత్తగా ఉండటానికి. కానీ వాటికన్నా నిజమైన భయము ఏంటి అంటే, నా క్రియల ద్వారా, నా ప్రవర్తన ద్వారా, నా సాక్ష్యము ద్వారా నా దేవుడు బాధపడతాడేమో, అమ్మో అలాంటి పరిస్థితుల్లో నేను ఉండకూడదు, అది భయం. నా దేవుడు నా మూలంగా అవమానపడుతున్నాడేమో, అమ్మో నా వలన అలాంటి పని జరగకూడదు, ఇది భయం. ఇలాంటి భయం కలిగి మనం భక్తి చేస్తే ఖచ్చితంగా ఆ భక్తి పరిపూర్ణత చెందిద్ది. ఆ భక్తి దేవుడు మరి సంతోషించేలా, దేవుడు మహిమపరచబడేలా, కోపము దేవుని కోసం చేస్తాడు. ఇప్పుడు ఇశ్రాయేలును అట్ట మాట వినకపోతే చంపేశాడు, ఆ మరి పట్టణాన్ని కాల్ చేశాడు, అలాంటి ఉగ్రుడేమో, అలాంటి భయంకరుడేమో. ఇవి కాదండి, ఇవి కాదు. అవి వారి స్వకీయ వారి స్వక్రియ వలన, వారి స్వనీతి వలన, లేకపోతే వాళ్ళ స్వయం కృతాపరాధము వలన తెచ్చుకున్న శిక్షలు అవన్నీ. అలా అందరినీ ఎందుకు చేస్తారండి? దేవుని సాతాను సాతానుకు చిక్కి దేవునికే వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంటే లేపేస్తుంది. అంతేగాని ఆయన ఊరికే అనవసరంగా అని చెప్పి లేపేసే అలాంటి ఆలోచన అలాంటి ఆలోచన దేవునికి లే. దేవుడికి చెందవలసిన ఆత్మలను అపవాది దొంగిలించుకొని వానికి అనుకూలంగా మార్చుకొని దేవునికి వ్యతిరేకంగానే రేపటం వలన మరి అపవాది ప్రేరేపితమైనటువంటి తలంపులతో వాళ్ళు ప్రేరేపణతో ప్రభావంతో పనిచేయటం వలన అపవాది సంబంధులుగా మారిపోవటం వలన అలాగ వాళ్ళు దేవుని ఉగ్రతకు కోపానికి గురయ్యారే. కానీ దేవుడు అందరి మీద కోపం చూపించి అందరిని మీద ఉగ్రత చూపించి అందరినీ భక్తి సరిగ్గా చేయకపోతే, ఆ నువ్వు మోకరించకపోతే, నువ్వు ప్రార్థన చేయకపోతే, నువ్వు వాక్యం చదవకపోతే చంపేస్తానన్నట్టయితే ఈ రోజుల్లో ప్రపంచంలో ఒక్కడు కూడా ఉండేవాళ్ళు. మనం ఎన్ని చేసి ఎంత అవిధేయత చూపిస్తూ ఉన్నా ఆయన క్షమిస్తున్నారు చూడండి. ఆయన కృప నిరంతరం ఉండేది. సో అలాంటి దేవుణ్ణి మనం ఒక ఆ భయంకరమైన వాడిగా లేకపోతే ఒక ఆ ఒక నెగటివ్ ఆలోచనలతో మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి నింపుకోకూడదు. నేను ఎంత నా స్థితి ఎంత అవిధేయతగా ఉన్నా, నేను ప్రార్థన చేయకపోయినా, నేను వాక్యం చదవకపోయినా, నాకు అనుకూలత ఉన్నట్టుగా నన్ను మీ దృష్టికి మీ దృష్టికి మరి మీరు ఎవరిని సేవిస్తారో సేవించండి, కానీ నేనైతే నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనని నిష్కపటముగాను సత్యముగాను సేవించండి. నేను ఇచ్చే సజెషన్ మాత్రమే. ఆ తర్వాత మీరు ఎవరిని సేవించుకుంటారో మీ ఇష్టం సేవించుకోండి. నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించెదము. ఇది యెహోషువ యొక్క అంతిమమైనటువంటి స్టేట్మెంట్, ఫైనల్ స్టేట్మెంట్. మీరు ఎవరిని సేవి బయటకు ఒకటి పెట్టుకున్నట్టుగా చేయొద్దు. అలాగే హృదయపూర్వకంగా సత్యమును అనుసరించి నిజంగా ఆయన సత్యదేవుడు, సత్యమైన వాడు అనేటువంటి మాటను మరి మీరు హృదయపూర్వకంగా విశ్వసించి హృదయపూర్వకంగా ఆయన దగ్గరికి రండి, ఆయన సేవించండి. సరే, అది మీ ఇష్టం. తర్వాత మీరు ఎవరిని సేవిస్తారో నాకు అనవసరం. నేను నా ఇంటి వారిని మాత్రం యెహోవాని సేవిస్తాను. ఆయన మొదటి నుండి డే వన్ నుంచి కూడా దేవుని యొక్క అపారమైన ప్రేమ, కృప ఏంటో సమృద్ధిగా ఎరిగిన వాడు, పొందుకున్నవాడు యెహోషువ. ఐగుప్తులో నుండి తీసుకొస్తున్న టైం నుండి బయటకు అడుగు మొదలుకొని కనాను దేశం చేరే వరకు కూడా దేవుని కృపను ప్రత్యక్షంగా చూసినవాడు. అలా చూసినటువంటి యెహోషువ అంటున్నాడు, నాకైతే ఒక క్లారిటీ ఉంది దేవుని గురించి, నాకైతే హృదయపూర్వకంగా ఆయన మీద ప్రేమ ఉంది, ఆయన మీద భక్తి ఉంది, ఆయన మీద మరి ఆరాధించే మనసు ఉంది హృదయపూర్వకంగా. ఇక మధ్యలో వచ్చి ఆ వెళ్ళిపోయి లేకపోతే వ్యర్థమైనవి, అనవసరమైనవి, అసలు సంబంధమే లేనివి మధ్యలో వస్తే వాటిని కాలుతో తంతాను అన్నట్టు మీరు ఎవరిని సేవిస్తారో మీ ఇష్టం. నేను కాలుతో తన్ని వాటిని నేను ముందుకొచ్చి నేను యెహోవా ఆలోచనలు మారుతున్నట్టుగా ఈ రోజున్న ఆలోచన లేక రేపు లేకపోవటం, రేపున్న ఆలోచన మరి తర్వాత ఉండకపోవచ్చు, అసలు దేవుని మీద ఒక స్టెబిలిటీ లేకపోవటం, ఇవన్నీ కాదండి. నమ్మిన తర్వాత, విశ్వసించిన తర్వాత అసలు ఆయన ఏమై ఉన్నాడో మీ జీవితాలలో ఆయన ఎరిగి, ఆయన్ని తెలుసుకుంటూ, ఆయన్ని అనుభవిస్తూ, హృదయపూర్వకంగా ఆయన కార్యాలను చూస్తూ ఆయన్ని సేవించాలి. ఏదైనా కూడా టు బి ఫ్రాంక్, అంతే. ఫ్రాంక్ గా ఆయన నిష్కపటంగా, స్వచ్ఛంగా ఆయన్ని ఆరాధించాలి, స్వచ్ఛంగా ఆయన సేవించాలి, యథార్థంగా సత్యమును అనుసరించి ఆయన్ని సేవించాలి అనే ఆ పాఠ యెహోషువ మనకి నేర్పిస్తూ ఉన్నాడు. చూడండి, మరి స్టార్టింగ్ లో ఐగుప్తు నుంచి వచ్చినటువంటి స్టార్టింగ్ లో ఉన్నవారు తమ అవిధేయత వలన, తమ చేసిన పాపం వలన నశించిపోయారు. ఇక మధ్యలో పుట్టిన వాళ్ళు, తర్వాత మరి వీళ్ళు క్రమంగా ఎదుగుతూ వచ్చిన వాళ్ళందరూ ఈ నలభై సంవత్సరాల అరణ్య యాత్రలో వర్ధిల్లినటువంటి వారు మాత్రమేలో కనాను చేరారు. ఐగుప్తు నుండి స్టార్ట్ అయినటువంటి వారిలో కాలేబు, యెహోషువ మాత్రమే కనాను చేరారు. అంటే నేను ఇందాక చెప్పినట్టుగా మొదటి నుండి కూడా దేవుని కండ్లు మూసుకొని వెంబడించిన వాడు యెహోషువ.
దేవుని యొక్క ప్రేమ ఏంటో ఎరిగిన వాడు యెహోషువ. దేవుడికి తన బిడ్డల పట్ల ఎంత ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటది, ఎంత బాధ్యత ఉందో ప్రత్యక్షంగా చూసిన వాడు యెహోషువ. కాబట్టి డే వన్ నుంచి చివరి గోల్ వరకు కూడా ఆయన అభిప్రాయం మారలేదు, ఆయన ఆలోచన మారలేదు. మధ్య మధ్యలో వీళ్ళు తెచ్చుకున్నటువంటి ఆ ఈ దేవతలు ఉన్నారు చూసారండి, వాళ్ళ వైపు అసలు చూడనే చూడలేదు ఆయన. అలాంటి మరి స్టాండర్డ్ హృదయపూర్వకంగా దేవుణ్ణి సేవించాడు కాబట్టి దేవుని యొక్క వాగ్దాన దేశంలోనికి ప్రవేశించగలిగారు. మన దే మన జీవితాల్లో కూడా మరి యెహోషువ ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నటువంటి విషయం, మధ్యలో వచ్చి ఎవరో ఒకరు ఉంటారు, మధ్యలో వచ్చి మనకు కొన్ని కొన్ని సలహాలు ఇస్తా ఉంటారు. అక్కడికి వెళ్ళొచ్చు కదా, ఒకసారి ఇటు రావచ్చు కదా, అటు చూడొచ్చు కదా, ఈ ప్రయత్నం చేయొచ్చు కదా, ఒకసారి ఆలోచన చేయొచ్చు కదా, సత్యం ఏంటో తెలుసుకోవచ్చు కదా అని, మరి ఇక్కడ కూడా మరి కార్యాలు జరుగుతున్నాయి కదా అని అబద్ధమైనవి కపటమైనవి మధ్యలో ఎన్నో మన మీదకి రావచ్చు. అయితే నీవు విశ్వసించింది ఎవరో చెప్పారని కాదు, నీకు దేవుడు ఇచ్చాడు, బుద్ధినిచ్చాడు, వివేకమునిచ్చారు. కాబట్టి ఇచ్చిన దాన్ని ఉపయోగించుకొని మనకు మనముగా, నాకు నేనుగా, మీకు మీరుగా మనము దేవుణ్ణి ఎరిగి నిజమైన ఆయన ప్రేమనేంటో స్వయంగా అనుభవించి తెలుసుకుంటే ఖచ్చితంగా ఇక్కడి నుంచి జారిపోము. నా ఇంటి వారు నేను మాత్రం సిద్ధపడటం కాదు, అక్కడ యెహోషువ మాత్రమే సిద్ధపడలా, తన భార్యని తన పిల్లల్ని, ఇంటి వారంటే వాళ్ళే కదా ఇంకా భార్య బిడ్డలు, వాళ్ళందరినీ కూడా ఆ విధంగా వాళ్ళని చక్కగా దేవునిలో నడిపించుకుంటూ వచ్చాడు. ఒకరి పై ఒకవైపున దేవుని కొరకు బలమైన యుద్ధాలు చేస్తూ ఉన్నారు, ఒకవైపున ఇశ్రాయేలు ప్రజల క్షేమం కొరకు పాటుపడుతూ ఉన్నారు, ఒక పక్కన కుటుంబాన్ని దేవునిలో నిలబెట్టుకుంటూ, మరి కుటుంబంలో ఎవ్వరు జారిపోకూడదు, మళ్ళా ఎవ్వరు దేవునికి వ్యతిరేకంగా మారకూడదు. మరి వీళ్ళు కూడా యెహోషువతో పాటు జరుగుతున్న పరిస్థితులన్నీ చూస్తూ ఉన్నారుగా, ఇశ్రాయేలీల మధ్య జరుగుతున్న సంఘటనలన్నీ చూస్తూ ఉన్నారుగా, దానిని బట్టి వీళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఏదైనా కూడా మనల్ని బట్టి మన కుటుంబం డిస్టర్బ్ అవ్వకూడదు. ఇవన్నీ చూస్తూ పరిస్థితులన్నిటిని కూడా ఒకవేళ బహుశా తన కుటుంబానికి వివరించి చెప్పుకున్నాడేమో, తన కుటుంబానికి అర్థమయ్యేలాగా వాళ్ళని చక్కగా వాళ్ళని అట్లా వాక్యం నేర్పిస్తూ వాళ్ళని దేవుని యొద్దకు నడిపిస్తూ బలపరుచుకుంటూ వస్తున్నాడేమో. ఇది చాలా ఇంపార్టెంట్. మనం దేవుని కొరకు ఎంతెంతో పని చేయొచ్చు, ఎంతెంతో పరిచర్య చేయొచ్చు, కుటుంబాన్ని మిస్ అవ్వకూడదు, కుటుంబాన్ని మర్చిపోకూడదు, వారిని నిర్లక్ష్యం చేయకూడదు. వాళ్ళతో కూడా మరి మనము ఆత్మీయ సహవాసాన్ని కలిగి, ఇది ఒక శరీర సంబంధమైన బంధుత్వము బంధమే కాదు కానీ ఆత్మ సంబంధమైన బంధం కూడా, ఈ బంధం కూడా మనం మన కుటుంబంలో కలిగి ఉండి మన వాళ్ళందరినీ కూడా పరమ కనాను చేరే వరకు వాళ్ళని కాపాడుకుంటూ నడిపించుకుంటూ రావాలి. మధ్యలో వచ్చే సమస్యల్లో బిడ్డలు జారిపోతారేమో, శోధనలో బిడ్డలు జారిపోతారేమో, పరిస్థితుల్లో బిడ్డలు కన్ఫ్యూజ్ అయిపోతున్నారేమో, లేకపోతే రకరకాల ప్రభావం వాళ్ళ మీద పడుతుందేమో, వాళ్ళ వాళ్ళ హృదయం ఇంత సంఘర్షణకి లోనవుతుందేమో. ఒక్కసారి మనము వాళ్ళని వాళ్ళతో కూడా మాట్లాడుతూ వాళ్ళ ఆలోచనలు ఏమై ఉన్నాయి, భక్తి విషయంలో వాళ్ళ అభిప్రాయాలు ఏమై ఉన్నాయి అంటూ మన బిడ్డలతోనూ మన ఇంటి
స్విచ్ ఆఫ్ అయిపోయిందా?